రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజీల పనులు డెబ్బై ఐదు శాతం పూర్తయ్యాయని వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న ప్రకటనలను కూటమి నాయకులు ఖండించారు. ఆదోని మెడికల్ కాలేజీని సందర్శించిన వారు అక్కడి పనులు తీరును చూసి ఆహా ఓహో అంటూ ఎద్దేవా చేశారు. భారీ వర్షాల కారణంగా కళాశాల ప్రాంగణం పూర్తిగా జలమయం కావడాన్ని కూటమి నాయకులు మీడియాకు చూపించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలేజీ పనులు డెబ్బై శాతం పూర్తయ్యాయని చేసిన ప్రకటనలు అబద్ధమని, నిధులు దుర్వినియోగం అయ్యాయని వారు ఆరోపించారు. తప్పుడు ప్రచారంపై కూటమి నాయకుల మండిపాటు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంపై వైఎస్ఆర్సీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని కూటమి నాయకులు మండిపడ్డారు. రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల గురించి చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని కూటమి నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ భూపాల్ చౌదరి, జనసేన మల్లప్ప, బీజేపీ నాయకులు విట్ట రమేష్, మారుతి నాయుడు, వెంకటేష్ చౌదరి, కూటమి నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డీఏ కూటమి భాజపా, జనసేన, టీడీపీ లీడర్స్ అందరూ ఇక్కడ వచ్చేసారు. మన జనసేన లీడర్ మల్లప్ప గారు మరియు టీడీపీ పెద్దలు భూపాల్ చౌదరి గారు, రామస్వామి గారు, మారుతి నాయుడు గారు మరియు ఇంకా మా బీజేపీ లీడర్స్ అందరూ ఇక్కడికి వచ్చేసారు. ఈ కారణం ఏమంటే, నాలుగు రోజుల ముందు వైఎస్ఆర్ పార్టీ వారు ఇక్కడ హాస్పిటల్ సందర్శించి వారు మన ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, మళ్ళీ Kurnool district president S V Mohan Reddy గారు, ఇతరులు కూడా వచ్చి సందర్శించారు. సందర్శనలో చెప్పినప్పుడు వారు ఏమన్నారంటే, డెబ్బై శాతం పూర్తయిన ప్రాజెక్ట్ని ఇక్కడ స్టాప్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ గవర్నమెంట్ పోయినాక మనందరికీ తెలుసు ఎంత బకాయిలు చేసినారనేది. రాష్ట్రాన్ని నాశనం చేసినారు. పది లక్షల కోట్ల పైన బకాయిలు చేశారు, వెళ్ళిపోయారు. ఆ ఉద్దేశంతోనే ప్రజలు వారిని తీర్పిచ్చి ఎన్డీఏ గవర్నమెంట్కి గెలిపించినారు. మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారైనా, మా ప్రైమ్ మినిస్టర్ మోదీ గారైనా, మన పవన్ గారు పవన్ కళ్యాణ్ గారైనా ఒక సిస్టమేటిక్గా చూ డెవలప్మెంట్ చేయాలనేది భావంతన వచ్చారు. మీరు మీకు అందరికీ మొన్ననే లాస్ట్ ఆరు నెలల నుంచి సూపర్ సిక్స్, ఆరు రకాల సూపర్ సిక్స్ని చాలా విమర్శించారు. ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక విషనరీ లీడర్. ఖర్చు కాదు, ఆదాయం కూడా మార్గం చేసినాకనే ఏదైనా చేస్తారు. అది వారి డెవలప్మెంట్. సో ఆ సూపర్ సిక్స్ చేసే కోసము అన్ని రకాలుగా అన్నీ అన్నీ సక్సెస్ఫుల్గా ఒక సిస్టమేటిక్గా చేసినారు. సో అలాగనే ఇవాళ ఆ ఆ ప్రాజెక్ట్స్ అంతా అయిపోయినాయి. సూపర్ సిక్స్ ప్రజల కోసం సంక్షేమ పథకాలు మనం ఏం ప్రామిస్ చేసినామో దానికి ఎలా చేస్తే బాగుంటుందనేది సక్సెస్ఫుల్గా చేసి చూపించారు. ఇప్పుడు మనం డెవలప్మెంట్ పై ఆ రోజు ఇప్పుడే మన భూపాల్ చౌదరి గారు తృప్తంగా నీట్గా డేటా పెట్టుకొని చెప్పారు ఎంత వర్క్ జరిగింది ఇక్కడ హాస్పిటల్ అనేది. ఇరవై శాతం కన్నా ఎక్కువ లేదు. ఓవరాల్ పదిహేడు కా మెడికల్ కాలేజెస్లో టోటల్ డెవలప్మెంట్ టోటల్ ఖర్చు చేసింది ఎంత? ట్వంటీ పర్సెంట్ కూడా లేదు. కానీ వాళ్ళు డ్రా చేసింది ఎంత? ఎనభై శాతం డ్రా చేశారు. ఎక్కడ పోయింది అరవై శాతం? ఎక్కడ పోయింది అరవై శాతం? చెప్పాలా మీరు వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పాలా ఎక్కడ పోయింది అరవై శాతం? మీరు చేసింది ట్వంటీ పర్సెంట్ అయితే దాంట్లో టెన్ పర్సెంటే మీరు డిస్పర్స్ చేసి మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చినాక, ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకా బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ కూడా కాంట్రాక్టర్స్కి ఇచ్చాం. ఇది తెలిసి తెలియాల్సిన పబ్లిక్ అంతా. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేసినా ఒక సిస్టమేటిక్, ఎందుకంటే దీన్ని ఎలా చేస్తే ప్రజలకి, పేద ప్రజలకి ఎలా బాగుంటుంది అనేది సంవత్సరంన్నర నుంచి దీనిపైన బాగా స్టడీ చేశారు. మా మినిస్టర్ మన సత్ సత్యకుమార్ సత్యకుమార్ గారు దీనిపైన అధ్యయనం చేశారు. ఎలా చేస్తే ఈ పదిహేడు కాలేజు ప్రజలకి మేలు చేయాలా, ప్రజలకు వసతులు ఎట్లా మేలు చేయాలా, మళ్ళీ అడ్మిషన్స్ కూడా ఎలా చేస్తే బాగుంటుందనేది టైం పట్టింది. ఆ టైం పెట్టినాక మొన్ననే క్యాబినెట్ సమావేశంలో దీన్ని పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ ఇచ్చే ప్రైవేట్కే మీలా పబ్లిక్ ప్రైవేట్ సిస్టంలో ఇస్తుండారు. అంటే మనము government twenty percent already invested. ఇవాళ ఇవాళ మన గవర్నమెంట్లో చాలా బకాయిలు ఉన్నాయి, మళ్ళీ ఫర్దర్ చేస్తే మనం చేయలేము, ఆల్రెడీ తీసుకున్నారు డబ్బులు. సో దాని నుంచి వాళ్ళు అన్వేషణ ఇచ్చి దీనికి మన సమాజంలో చాలా మెడికల్ అంటే హాస్పిటల్స్ వారు ముందుకొచ్చి ఎస్ మేము చేస్తాము, ఒక పద్ధతిలో చేస్తాము, బీద ప్రజలకి ఉచితంగా సేవ చేస్తూ ఎంత మినిమం లాగా చేస్తామని ముందుకొచ్చినప్పుడే మన గవర్నమెంట్ నిర్ణయించింది. ఇది ప్రజలు తెలుసుకోవాలి. ఏ చేసినా పబ్లిక్ కోసమే.
సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా ఒక సిస్టమేటిక్గా కంప్లీట్ చేసినారు. అలాగనే ఈ మెడికల్ కాలేజ్ కూడా రేపు వారు చెప్పిన మాట నిలబడతారు. సో ఈ మెడికల్ కాలేజ్ రెండు వేల ఇరవై ఎనిమిది దాంట్లో పదిహేడులో నాలుగు ఇమీడియట్ సెలక్షన్ చేశారు. ఎందుకంటే బడ్జెట్ కేటాయించినట్లు కేటాయిస్తుంటారు. సో అలాగా కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆదోనిలో కంప్లీ కంపల్సరీ వైద్యం జరుగుతుంది. మెడికల్ కాలేజ్ సీట్స్ కూడా మన ఆదోని ప్రజలు కూడా మేలు జరిగే మార్గం చూపిస్తుంటారు. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, ఈవెన్ ఎడ్యుకేషన్ కూడా, ఏ ఎడ్యుకేషన్ కూడా దీనికి సపోర్టివ్గా ఫండ్ కూడా ఇస్తానని చెప్పారు. ఫండ్ కూడా ఇస్తాను, అది very low rate of interest. అంటే ప్రజలు ప్రజల కోసం జీవించే వ్యక్తి ఆయన. నలభై ఐదు సంవత్సరాలు పొలిటికల్స్లో ఉండే ఆయన తెలీదా ఎప్పుడు ఏ స్టార్ట్ చేయాలనేది? అలా వ్యక్తి మీరు విమర్శిస్తే ప్రజలు నమ్మరు. ఇవాళ మీరు ఏం చెప్పినా ఎంత చేసినా ప్రజలు నమ్మరు. ప్రజలు నమ్మేదే మోదీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని. వారు ఏం చెప్తే అది చేస్తున్నారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఈ మీరు మనం ఖచ్చితంగా కంప్లీట్ చేసి చూపిస్తుంది. ఇంకా డెవలప్మెంట్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో లక్షన్నర కోట్లు మన యూత్ కోసం మనకి చాలా డెవలప్మెంట్ ఫ్యాక్టరీస్ వస్తుంటాయి, ఎన్నో పరిశ్రమలు వస్తుంటాయి. ఆ పరిశ్రమ రావాలంటే కూడా ఎంతో కష్టపడి నమ్మించి ఇవాళ మన యువ నాయకులు లోకేష్ గారు కూడా లండన్లో కూడా కూర్చొని కూడా ఆయన థింకింగ్ అంతా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా మేలు చేయాలనేది తపన వాళ్ళకు ఉండాలి. సో అలా గవర్నమెంట్ మన ఇండియా గవర్నమెంట్. సో మీరు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది వైఎస్ఆర్ ప్రజల్లారా మీరు చూడండి, రెండు వేల ఇరవై ఎనిమిది మేము ఖచ్చితంగా ఈ కాలేజ్ ఓపెన్ చేసి, హాస్పిటల్ ఓపెన్ చేసి ప్రజలకి మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ పోతామనేది మీ గ్యారంటీ ఇచ్చి మా ఎన్డీఏ గవర్నమెంట్ చెప్తుంది అనేది మీకు అందరికీ ఆశ. ఈరోజు దేశంలో కూడా వరల్డ్ మెచ్చుకునే వ్యక్తి మోదీ గారు. నమ్మకం, ఆయన చెప్పే చెప్తే నమ్మకం కుదిరించండే వ్యక్తి మోదీ గారు. సో అలా ఎన్నో స్కీమ్స్ మీరు ఎనభై కోట్ల జనాలకి ఉచితంగా బియ్యం ఇస్తున్నారయ్యా ఐదు సంవత్సరాల నుంచి. సిలిండర్లు మన కన్సెషన్లో అందరికీ ఎంత పది కోట్ల జనాలకి సిలిండర్కి సిలిండర్స్ ఇచ్చారు. ఇండ్లు రెండు లక్ష రెండు కోట్ల పైన ఇండ్లు కేటాయించినారు, కట్టించినారు. సో ఇలా ప్రభుత్వం నడిపిస్తుంది. కానీ ఇలా కాకమ్మ కథలు చెప్పి ఏదో చెప్పి మోసం పో పోయేలాగట్లా మాటలు మా చే మా రా మాకు రావు, మేము చెప్పిందే చేస్తాం. అది మా గవర్నమెంట్, ఈ ప్రభుత్వం. మళ్ళీ ఇంకా కాకమ్మ కథలు చెప్తున్నారు, మేము వస్తే చూసుకుంటాం మిమ్మల్ని అని. అదే డెవలప్మెంట్ అంటే. ప్రజలకి ప్రజలకి నమ్మించేలాగా నేను వస్తే నేను ఇంకా బాగా డెవలప్మెంట్ చేయాలని తప్పని చెప్పాలి. కానీ నేను వస్తే ఏం చేస్తాను మీకు చూస్తాను అనే మాటలు రాకూడదు. ప్రజల్లో అన్ని ఇప్పుడు సోషల్ మీడియా సోషల్ మీడియా చాలా అవేర్నెస్ ఉంది. ఏ చిన్న మాట తప్పు చెప్పినా ఖచ్చితంగా బజార్ అన్ని అందరికీ చేరదట్లిపోతూ ఉంది. సో మీరు ఖచ్చితంగా ఈ మాటలు నమ్ ప్రజల మాటలు మా ఎన్డీఏ గవర్నమెంట్ నమ్మి ఏది చేసినా ఖచ్చితంగా కరెక్ట్ చేస్తారని చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నమస్కారం. నమస్కారం.